మీరు కూడా మాట్లాడదలుచుకుంటే వాస్తవాలు ఏంటి, ఈ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరినాయా లేదా అనే విషయానికి సంబంధించి మీరు కూడా కాల్స్ చేయొచ్చు. కాల్ చేసి మీరు కూడా మాతో మాట్లాడచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది ప్రభుత్వ పాలనకు సంబంధించి అనేది కూడా ఎట్లున్నది, మీకు సంబంధించి మీ అభిప్రాయాన్ని ఏం తెలియజేస్తారు, ఈ రాష్ట్ర పాలనకు సంబంధించి మీ యొక్క ఒపీనియన్ ఏంటి అనేది కూడా చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి జరుగుతున్న ఈ అంశాలకు సంబంధించి కూడా నేను మీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా కూడా మీరు కాల్స్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కూడా తెలియజేయండి. ఇక్కడ నెంబర్ కూడా రాస్తున్నా, ఈ నెంబర్కి కాల్ చేసి వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు ఏమైనా కొత్తగా ఏమైనా చూసారా, దాంతోపాటు ఈ ప్రభుత్వంలో మనం మార్పు కోరుకుంటున్నాం, నిజంగా అలాంటి మార్పులు అయ్యే అవకాశాలు ఉంటుందా, వీళ్ళు దాదాపుగా 100 రోజులు 6 గ్యారంటీలకు సంబంధించి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు, అవన్నీ చేయగలుగుతారా అనేది కూడా పూర్తిగా మాట్లాడి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించి హలో,
హలో, నమస్తే.
నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఇక్కడ జిల్లాలో సార్, జిల్లాలో మన మీర్పేట జిల్లాలో రామ్నగర్.
చెప్పండి.
అది ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్ మీరు మీడియాలో.
అవును,
అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా సార్.
అవును
అది వాళ్ళు రైతు బంధువులు ఇంకా ఇవ్వలేదు కదా సార్. మళ్ళా ఇప్పుడు హరీష్ రావు చెప్పిండు ఎలక్షన్ కోడ్ ఉందని ఆపేసిండు.
అవును
డబ్బులు అయితే అక్కడ అన్ని రెడీ పెట్టే కదా హరీష్ రావు ఓకే చేసింది.
అవును, 7,000 కోట్లు.
7,000 కోట్లు చేసినప్పుడు రెడీ ఉన్నప్పుడు వీళ్ళు డబ్బులు ఏనికే నష్టమేమంది వీళ్ళకు? నెల వెళ్ళిపోయి ఇప్పుడు 45 రోజులు అవుతుంది సార్.
అవును.
మాకున్నది 2 ఎకరాలన్నర ఉంది. 2 ఎకరాలన్నరకు ఇప్పుడు ఎకరాకు అర్ధ ఎకరాకు అన్నారు, 2 ఎకరాల ఇప్పుడు 5 ఎకరాలకు అన్నారు కదా. 5 ఎకరాలకు వేయకండి, ఇప్పుడు ఎకరా 2 ఎకరాలకైతే వేయాలి కదా సార్. మళ్ళీ ఏది ఇప్పటి వరకు వేయలేదు కదా ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళు కేసీఆర్ గారు దోసుక తిన్నారు, కేసీఆర్ గారు చేసిందని చెప్పి వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిరి. మా పెద్ద ప్రభుత్వం చేంజ్ చేసిరి, ధనా ధన ధన కాంగ్రెస్ మార్పు రావాలని చేసిరి. ఈ రేవంత్ రెడ్డికి అవగాహన ఉందా లేదా తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఎలా చేయాలి సార్? ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇప్పుడు 5 సంవత్సరాలు మేము అనుభవించాలి ఇట్లే? అదే సార్, ఇప్పుడు మీరు మీడియాలో ఉన్నారు కదా, మీకు లైన్ పెట్టారు, కలిపాము. మళ్ళీ ఇప్పుడు ఇది ఎట్లా చేయాలి?
ఓకే,
మళ్ళీ ధర్నా చేయాలా, ఏం చేయాలి ఈ ప్రభుత్వానికి?
చూద్దాం. మా ప్రభుత్వం పండుగ తర్వాత ఏ స్థానం మాట రకరకాలుగా చెప్తాను. ఇక మీ నుంచే పోరాటం రావాలనే, రైతుల నుంచే.
ఇక మా నుంచే పోరాటం సార్. ఇక్కడ ఏమో మేము తెలంగాణ ప్రభుత్వంలో పోరాటం చేసి పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకుంటే, తెలంగాణ తెచ్చుకున్నాక కేసీఆర్ ఏం చేసి అంటే ఒకటే రోజులో కాదు, మనకు ఒక 10-20 సంవత్సరాల వరకు టైం పడుతుంది చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిండు.
అవును
ఆయన చేతి కింద ఉన్న నాయకులు కొద్దిగా డబ్బులు తిన్నారో తినలేదో భగవంతుని తెలవాలి.
అవును
అటువంటి దెబ్బ ఏమంటది ఇప్పుడు కేసీఆర్ కు పడ్డది. ఎందుకంటే నాయకులు బాగలేకపోయారు అని చెప్పేసి ఊరపొడత మొత్తం మన హైదరాబాద్ చుట్టుముట్టు రంగారెడ్డి హైదరాబాద్ ఒక్క సీటు ఇవ్వలే, ఊరపొడత సీటు పోయినాయి, ఇది అయిపోయింది.
అవును
ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చేసి వీళ్ళు ఆగం చేయవచ్చు కదా ప్రభుత్వానికి. ఇప్పుడు కరెంటు సంబంధం పెట్టలేడు. ఇప్పుడు మన టౌన్ కదా సార్, ఇప్పుడు పిల్లలు కూడా మీర్పేట అంటే టౌన్.
అవునవును.
పొద్దుగాల పొద్దుగాల 6 గంటలకు లేగానే 3 గంటలు పోతుంది, మళ్ళీ పొద్దున సాయంత్రం మళ్ళీ 2 గంటలు పోతుంది కరెంట్.